హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో వ్యవసాయ, పోలీస్ శాఖ అధికారులు, విత్తన వ్యాపారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విత్తనాలను మాత్రమే విక్రయించాలని, ఎవరైనా నకిలీ విత్తనాలను అమ్మినట్లయితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. జిల్లాలో నకిలీ విత్తనాల నియంత్రణకు టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రైతులకు వివిధ పంటలకు సంబంధించిన విత్తనాలను నిర్దేశించిన ధరలకు కాకుండా అధిక ధరలకు విక్రయించిన చర్యలు ఉంటాయన్నారు. తెల్లగుడ్డ సంచుల్లో ప్యాకింగ్ చేయబడిన విత్తనాలు, ప్యాకింగ్ లేకుండా అమ్మే విత్తనాలు, విడిగా ప్యాకింగ్ లేకుండా విత్తనాలను విక్రయించే వారి పట్ల రైతులు మోసపోకుండా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు.
చూపెట్టమని అడగడం అడిగారు. సో చూపెట్టలేకపోతే అతనికి మనము ఏం చేయాలనేది.
ఎక్కడ కూడా ఎవరు కూడా మీరు చెప్పినట్టు, ఇంతకుముందు మీ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు, ఎక్కడ కూడా ఎవరు కూడా కావాలని నష్టం చేయరు. కానీ అనుకోకుండా ఎక్కడైనా పొరపాట్లు మీకు సప్లై చేసిన సీడ్లో కానీ, ఎందుకంటే ప్రాక్టికల్గా నిన్న మొన్న మేము ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్స్ అంటే పత్తి బాగా పెరుగుతుంది కానీ పూత పోయేది కాకరకాయ అట్లా అవి సార్ మీరు సర్టిఫికేషను మీరు అవి మీరు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది, కానీ రెస్పాన్సిబిలిటీ అనేది డీలర్ మీదే వస్తుంది.
Because of interest of administration last year అయితే చాలా వరకు యాక్టివ్గా ఈ టాపిక్ పర్సూ చేశాము. అందువల్ల ఒక correct atmosphere in the district కూడా వచ్చింది. సో ఒక వన్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాము that lot of improvement in the seed quality, lot of improvement in the overall atmosphere, lot of better చేశాము. వీళ్ళు ఆ, ప్రతి ఆ, ప్రతిరోజు, ప్రతి వారం కొన్ని టార్గెట్స్ ఉంటాయి వాళ్ళకి. షాప్స్లో ఇన్స్పెక్షన్స్ చేయడం, ప్రతి ఫీల్డ్లో కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం. తర్వాత డిపార్ట్మెంట్ నుంచి every level of officials, J D level, A D level, A E O level, every official officials గారికి కూడా week wise daily inspection targets కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా అన్ని ఆన్లైన్ కూడా చేస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.